BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగి. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. కుంభరాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క కుజుడు కేతువుల యొక్క కలయిక, కుజుని దృష్టి మీ లగ్నాత్ ఉండేటువంటి రాహుపై పడడం వల్ల ఫస్ట్ జరిగేటువంటిది ఏమిటి అంటే వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోబోతున్నాయి. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఈ యొక్క కుజుని యొక్క దృష్టి మీ లగ్నంపై పడడం వల్ల మీరు ఇల్లీగల్ అఫైర్స్ ఏవైతే పెట్టుకున్నారో అది బయటపడడము, లేదా దానికి సంబంధించినటువంటి విషయం ఏదైనా సంచలనాలను సృష్టించే పరిస్థితి ఉంటుంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. సో దీంతో పాటుగా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు వాటిల్లే పరిస్థితి ఉంది, జాగ్రత్త. దీంతో పాటు ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో క్రీడా రంగంలో ఉండేటువంటి వారికి చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక అదేవిధంగా మీరు మాట్లాడేటువంటి అబద్ధాల నిజాల అనేటువంటిది, ఒకవేళ నిజాలు మాట్లాడుతూ ఉండి ధర్మ ప్రవర్తన మీది అయితే చాలా బాగుంటుంది. అధర్మంగా మీరు చేసే పనులు కానీ, మాట్లాడేటువంటి మాటలు కానీ, నోరు తెరిస్తే అబద్ధము అనేటువంటి కొన్ని, అంటే జాతకరీత్యా కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల ఇట్లుంటారు. వాస్తవానికి కుంభరాశి అంటే ఎంతో గుప్తం, నిండు కుండ తొనకదంటారు, ఆ విధంగా ఉంటుంది. కానీ రాహు నీచబడ్డా, శని నీచబడ్డా, గురువు నీచబడ్డా మీ జాతకంలో ఈ విధంగా ఇబ్బందులు ఉంటాయి. ఇదెందుకు అంటే ద్వితీయాతు శనేశ్వరునిపై కుజుని దృష్టి పడుతూ ఉంది. ఏడో భావం, ఎనిమిదో భావం, లగ్నాతు ప్లస్ ద్వితీయాతు. డబ్బుకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంత తొలగిపోతున్నాయి. డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి. ఎవరికి తొలగిపోతున్నాయి, ఎవరికి రాబోతున్నాయి, ఇదేంది అంటే చెప్పా ఇందాక, ధర్మ ప్రవర్తన. ఎవరైతే చక్కగా ఉన్నారో వారికి అన్ని పనులు అయి ముందుకు వెళ్ళిపోతుంది. డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. సో జాగ్రత్త. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి రాబోయే రోజులలో ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు, వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి దాఖలాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కనుక కుంభరాశి వారు తప్పకుండా ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు కానీ చేసుకోవడం ఎంతో మంచిది. దీంతో పాటుగా ఓల్డేజ్ హోమ్లో ఉండేటువంటి వారికి ఒక ఫ్రిడ్జ్ కానీ, లేదా వాటర్ని ఏర్పాటు చేయడం కానీ, లేదా డైలీ డైలీ వాటర్ ఒక క్యాన్ అక్కడ వేపియడం కానీ చేయడం వల్ల మంచి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. దీంతో పాటుగా ఎవరైతే ఇక్కడ కుంభరాశి వారు అమౌంట్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు ఈ సమయంలో, చాలా జాగ్రత్త. డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం అసలు తిరిగి రాని పరిస్థితి ఉంటుంది. విదేశీ ప్రయాణానికి సంబంధించి కూడా మీ వ్యక్తిగత చార్ట్ను చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఓవరాల్గా కుంభరాశి వారికి నా రెమెడీ ఏమిటి అంటే ఓల్డేజ్ హోమ్లో వాటర్ కానీ, అదేవిధంగా చెట్లకు నీటిని పెట్టడం కానీ మంచి ఫలితం ఉంటుంది. All the best.